రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం నుండి మీ అందరి మద్దతు కోరడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈరోజు నిజామాబాద్ పట్టణం రావటం, వారికి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నటువంటి అశేష ప్రజానీకానికి, వివిధ గ్రామాల నుండి తరలి వచ్చినటువంటి రైతాంగం, యువమిత్రులు, మా తల్లులు, ఆడబిడ్డలకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, వాస్తవంగా నిజామాబాద్ అంటే ఉద్యమాల గడ్డ అని చెప్పి అంటున్నాను నేను. మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది నిజామాబాద్ జిల్లా. ఒకవేళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడడంతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి, మన ఏదైతే మస్కట్ దుబాయ్ పోడు తప్పుతుంది, స్థానికంగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని భావిస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి అవకాశం కల్పించడము, వారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన 3 మాసాల కాలంలోనే రాష్ట్రంలో ఖాళీలు ఉన్నటువంటి 30,000 ఉద్యోగాలు భర్తీ చేయడంతో పాటుగా రాబోయే 9 మాసాల కాలంలో ఇంకా 1,70,000 ఉద్యోగాలు భర్తీ చేయడం, ప్రతి సంవత్సరం 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేయటం, అంటే 5 సంవత్సరాల కాలంలో 6 లక్షల మంది నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఉద్యోగం కల్పింప చేయటం కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా ఎంచుకొని రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ముందుకు పోవటం నేను వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తానని చెప్పంటున్నాను. దాంతో పాటుగా ఏ గల్ఫ్ పై ఆధారపడుతున్నటువంటి యొక్క తెలంగాణ బిడ్డలని చెప్పంటూ నేను, కట్టుకున్న భార్యను కన్న పిల్లలను వదిలి దేశం కానీ దేశం పోయేది ఉందో, బతుకుదెరువు పుట్టకూడు కోసం పోతుందో వాళ్ళని ఆదుకోవటానికి కొరకు పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో గల్ఫ్ కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వారి సంక్షేమాన్ని కట్టుబడి ఉండే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పనిచేస్తుందని చెప్పి పేర్కొనడం, నేను వారికి తెలంగాణ గడ్డ మీద, నిజామాబాద్ గడ్డ మీదకి వెళ్ళి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నానని చెప్పంటున్నాం. అంతేకాదన్నా, వస్తూ వస్తూ ఏదైతుందో మా ఆడబిడ్డలు బీడీలు చేస్తుంది. వాస్తవంగా నిజామాబాద్ జిల్లా బీడీ పరిశ్రమకి ఏదైతుందో పెద్ద పీట అని చెప్పంటున్నాను నేను. ఏ విధంగా యువత మరి గల్ఫ్ పై ఆధారపడడం జరుగుతుందో మా ఆడబిడ్డలు ఇలా బీడీ చేస్తూ ఏదైతే కుటుంబాన్ని సాదుకుంటుండ్రు. అటు ఆడబిడ్డలకు కేవలం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే పెన్షన్ సౌకర్యం కలిగిస్తుంది. అది 2014 వరకు ఏదైతే కట్ ఆఫ్ డేట్ ఉందో ఆ కట్ ఆఫ్ డేట్ తొలగించి బీడీలు చేసే ప్రతి ఆడబిడ్డకు ఇంతవరకు అమలవుతున్న 2,000 రూపాయలకు మరొక 2,000 జోడించి 4,000 రూపాయలు పెన్షన్ కల్పింప చేయడం ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి అంటున్నాం. ఉద్యోగ అవకాశాల కల్పనతో పాటుగా ఈ ప్రాంతం వ్యవసాయ ప్రాంతం అని చెప్పి అంటున్నాం. ఈ వ్యవసాయ ప్రాంతాన్ని ఏదైతుందో మరింత అభివృద్ధి తీసుకుపోవాలని చెప్పని పోయిన ఎన్నికల్లో 2019లో దయచేసి గమనించండి. పసుపు బోర్డు అని చెప్పాడు మిత్రుడు, చక్కెర కర్మాగారం పునఃప్రారంభం చేస్తా అని చెప్పన్నాడు. 5 సంవత్సరాలు గడిచిపోయిందయా, అరవింద్ ఏమైందో కానీ ఎక్కడ కనబడతలేడని చెప్పంటు నేను. 5 సంవత్సరాలు గడిచి మళ్ళీ వచ్చిందయా, దయచేసి గమనించండి.
ఆనాడు 2019లో సీనన్న కొడుకు అని చెప్పని రాజకీయాలకు అతీతంగా గెలిపించడం జరిగింది. కానీ ఏదైతుందో ఇవాళ అబద్ధాల అరవిందులు, దయచేసి మన ఆయన నిజ రూపం గమనించండి. ఈ ఎన్నికల్లో ఏదైతుందో పేద ప్రజల సంక్షేమానికి, రైతు సంక్షేమాన్ని పాటుపడే ఒక కాంగ్రెస్ పార్టీనే గెలిపించాలని చెప్పని నేను కోరుతున్నాను చెప్పంటున్నాను. అట్లాగే ఇప్పుడు మిత్రుడు మహేష్ గౌడ్ గారు పేర్కొన్నట్టు మన నిజామాబాద్ అన్ని ఉన్నాయని ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ యూనివర్సిటీ ఏర్పాటు చేసిండ్రు. సుదర్శన్ రెడ్డి గారు మంత్రి ఏదైతుందో మెడికల్ కళాశాల ఏర్పాటు చేసిండ్రు. సాంకేతిక విద్యకు సంబంధించి ఇంజనీరింగ్ కళాశాల లేదు ఇక్కడ. మా ఆడబిడ్డలకు ఉమెన్ డిగ్రీ కళాశాల లేదు. అన్నింటి కూడా ముఖ్యం ఏదైతుందో స్మార్ట్ సిటీ అని చెప్పంటున్నాను. ఇలా కేంద్రంతో ఒకసారి నిజామాబాద్ నగరం యావత్ ఉత్తర తెలంగాణ ప్రాంతంలోనే వరంగల్ తదుపరి అతిపెద్ద పట్టణమైనటువంటి నిజామాబాద్ పట్టణం కేంద్రం ఏదైతుందో స్మార్ట్ సిటీగా ఎంపిక అయ్యే అవకాశం అన్ని ఉండి కూడా కేవలం స్థానిక పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారి యొక్క నిర్లక్ష్యంతో మరి ఈ అంశం ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ పట్టణాభివృద్ధి శాఖ పరిధిలో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ పట్టణాభివృద్ధి శాఖ పరిధిలో ఉన్నటువంటి స్మార్ట్ సిటీ ఎంపిక చేయలేకపోవడంతో మనకు కావాల్సిన నిధులు సమకూరటం లేదు. నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పనులు అని చెప్పంటున్నాను. నిజామాబాద్ ఏదైతే ఇంత పెద్ద నగరం అన్నా ఆర్మూర్ టు మీకు ఆదిలాబాద్ రైల్వే లైన్ ఏర్పాటు చేస్తే నార్త్ ఇండియా లింక్ ఏర్పడుతుంది. ఆర్మూర్ టు ఆదిలాబాద్ లైన్ ఏర్పాటు చేస్తే రైల్వే లైన్ మన నార్త్ ఇండియా లింక్ ఏర్పడుతుంది. బోధన్ టు బీదర్ లైన్ ఏర్పాటు చేస్తే కర్ణాటక లింక్ ఏర్పడుతుంది అని చెప్పంటున్నాం. ఈ రెండు ప్రధాన లింకులు ఏర్పాటు చేసే అవకాశం ఉండి కూడా స్థానిక పార్లమెంట్ సభ్యుడు ఆయన విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి మరి ఈ నిజామాబాద్ పట్టణాన్ని ఏదైతుందో కేవలం మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా ఏదైతుందో ఆయన ప్రచారం చేసి మరి నిజామాబాద్ అభివృద్ధిని నిర్లక్ష్యం చేస్తున్న పరిస్థితుల్లో నేను యావత్ నిజామాబాద్ పట్టణ ప్రజానీకానికి చేతులెత్తి జోడించి కోరుకుంటున్నాను. నేను దయచేసి మీరు నాకు అండగా నిలబడి हिंदू मुस्लिम एकजहती के वास्ते काम करने का एक ही पार्टी कांग्रेस पार्टी है बोल के मैं बोलना चाहता हूं। मैं నిజామాబాద్ పట్టణం సందర్శించి మీ అందరితో సంభాషించి నా గెలుపు కోసం వారు ముందుకు రావిచ్చినందుకు వారి మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, నేను నాకున్నటువంటి అనుభవంతో చెప్పంటున్నాను, నాకున్నటువంటి అనుభవంతో చెప్పంటున్నా, నా సుదీర్ఘ ప్రజా జీవితం రైతు సంక్షేమం కొరకు, నిరుద్యోగ యువతే కానివ్వండి చెప్పంటున్నాను, విద్యార్థుల సంక్షేమం కొరకు, గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు, బీడీ కార్మికుల సంక్షేమం పాటుపడేటువంటి ఒక వ్యక్తిత్వం నాది. దయచేసి మా నిజామాబాద్ పట్టణ యువతను, ప్రజానీకాన్ని అందరినీ కూడా చేతులెత్తి జోడించి ఏదైతుందో మీ అందరు మద్దతు తెలపాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
వస్తున్నటువంటి మన ప్రియతమ నాయకుడు ఎంతో దూరంకి వెళ్ళి వారిని చూడాలని, వారిని మాటలు వినాలని చాలా సంతోషం ఆనందంతో వచ్చిన మీరందరూ ఎదురుస్తున్న ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. ఈ వేదిక పైన కర్ణాటక మంత్రివర్యులు బోసరాజు గారు వేదిక పైన ఉన్నారు. అదేవిధంగా కర్ణాటక ఎమ్మెల్యే డాక్టర్ మాతం గౌడ గారు ఈ వేదిక మీద ఉన్నారు. వారందరూ కూడా వేదిక మీద చెప్తే ఇప్పుడు మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎక్కువ మనందరి గుండెల్లో స్థానం ఏర్పరచుకుంటూ రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు.